ఏంటమ్మాయి, నీ పేరేంటి?
మహాలక్ష్మి.
పేరుకు తగ్గట్టుగా నువ్వు కూడా మహాలక్ష్మిలాగే ఉన్నావు. పెళ్లి చేసుకోవడానికి నీకే సంబంధం దొరకలేదా? పోయి పోయి ముదనష్టపు కొంపే దొరికిందా? ఈ ఇంట్లో వాళ్ళంతా హంతకులు, రౌడీలే. చక్రిగాడు నీకేవేవో మాయమాటలు చెప్పి వల్లో వేసుకుని ఉంటాడు. ఈ రోజుల్లో ఇలాంటి ఎదవలందరికీ నీలాంటి అందం ఆస్తి ఉన్న అమ్మాయిలు ఏమార్చి పెళ్లి చేసుకోవడమే వాళ్ళ వ్యాపారంగా మారింది. నీ మంచికే చెప్తున్నాను, ఎంత తొందరగా ఈ ముళ్ళ పంజరం నుంచి బయటపడితే నీకు అంత మంచిది. లేకపోతే నిన్ను ఏదో ఒకటి చేసేస్తారు. ఇది హంతకులున్న కుటుంబం. అవును, నువ్వు వచ్చిన మరుసటి రోజే వెళ్ళిపోయావు కదా. ఆ వార్త తెలిసి అమ్మయ్యా తప్పించుకున్నావు అనుకున్నాను. తిరిగి మళ్ళీ ఆ మరుసటి రోజు సాయంత్రానికి వచ్చేసావు. ఏ, నిన్ను మీ ఇంట్లో వాళ్ళకి గెంటేశారా? అంతేలే, గొప్పింట్లో అష్టైశ్వర్యాల మధ్య పెరిగిన నువ్వు ఎవడో ఒక కాణికి పనికిరాని అనామకుణ్ణి చేసుకుని చెప్పు వేస్తే కుండ తాకని ఈ ఇంటికొస్తే ఎవరైనా ఏం చేస్తారు? నేను ఎంతగా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
ఇలాంటి కారు కోతలు కూసేదాన్ని కొట్టాలా చంపాలా?
చంపరా, చంపు. చంపడం నీకేం కొత్త కాదు కదా. అలా మా అన్నం చంపాలనే కదరా తోసి తలపగలు కొట్టావు.
చావలేదు, సంతోషించు. ఏమే గంజాయి మొక్క, తులసి మొక్క లాంటి నా కోడలికి ఏవేవో నూరిపోస్తున్నావేంటే? ఇలాంటి దురద గుంటాకు మాటలు రుద్దుకునేదనుకున్నావా నా కోడలు? నా కోడలు మహాలక్ష్మి. ఇలాంటి గాలిదాని మాటలు అస్సలు పట్టించుకోదు. అయినా మందిళ్లలో తొంగి చూసే బదులు నీ ఇంట్లో కాస్త వంగి చూసుకోవే. మొన్నే చెప్పాను కదా దుబాయ్లో నీ మొగుడు ఎలాంటి వ్యవహారం ఎలగబెడుతున్నాడు అని. ఆడక్కడ ఒంటెలకి ఒడియాలు గుడాలు పెడుతున్నాడు అనుకుంటున్నావా? ఆడి సెకండ్ సెటప్ కి అంటే నీ సవతికి ఖర్జూరాలు కాజు ఫ్రైలు చేసి పెడుతున్నాడంట. నువ్వు ఇంకో గది రెడీ చేసి పెట్టుకో. అసలే దుబాయ్ నుంచి వచ్చే సవతి సెపరేట్ గది లేకపోతే కొబ్బరి పీచు లాంటి నీ జుట్టు అందుకుని చందు చివరి దాకా పరిగెత్తించి కొడతాదే.
రే తాగుబో సచ్చినాడా, ఆ నోటి నుంచి మంచి మాటలు రావా?
నువ్వు పలికేవన్నీ చిలక పలుకులు మరి. నీ దుబాయ్ సవతి ఎప్పుడైనా ల్యాండ్ అవ్వచ్చు. వెళ్ళి ఇల్లు దులుపుకోవే పోవే.
అది నోరా మున్సిపాలిటీ మోరా.
ఆ మోరిలో వేసి కొట్టక ముందే పోతావా?
నేను చెప్పేది కొంచెం ఆలోచించావు, నేను మంచిగా చెప్తున్నాను. తాగుబో సచ్చినాడా,
ఈ మాత్రానికి భయపడ్డావా?
తాగుబో సచ్చినాడు చెప్పినట్టు అప్పుడు వాడు ఎవరితోనో కొరకట్లేదు కదా. చెట్టుగా ఇంటికి వెళ్ళి కాల్ చేయాలి.
పది నిమిషాలు.
ఏంట్రా ఏమైంది?
మొహం ఏంటి పిండి ఆరేసిన మసిగుడ్డలా మారింది? ఇంతకు ముందులాగా కాదు. పని పాట లేకుండా ఇంట్లో కూర్చుంటే నిన్ను చేసుకున్న వాళ్ళు ఉతికి ఆరేసి దులిపి మడత పెడతారు. జాగ్రత్తగా ఉండు.
ఎరా, ఎన్ని రోజులంటే హడావిడి ఉండేది. ట్రిప్లకు వెళ్ళొచ్చు కదా.
వెళ్ళొచ్చు, కానీ
కానీ
ఆ,
ఉద్యోగం పోయిందా?
అవునన్నయ్య, నా అంత మంచి డ్రైవర్ అక్కర్లేదని యాక్సిడెంట్లు చేసి బిల్లు పెట్టే డ్రైవర్లే కావాలని నన్ను తీసేశాడు.
ఏయ్, ఇదే నోటి దూలతో ఏదో వాగుంటావు, అందుకే నేను పీకి పక్కన పడేసి ఉంటాను. వెళ్ళిన చోట కోతలు కోయడం ఆపరా అంటే వినవు. కోతలు కోస్తే రాతలు మారువురా. ఇలాంటి వాతలే పెట్టి పంపిస్తారు. మళ్ళీ పని దొరకాలంటే తాతలు దిగి రావాలి నీకు.
ఎరా, ఎందుకు పోయింది?
ఎందుకు పోతుందన్నా, వీడు తప్పు చేసుంటాడు, తీసేసుంటారు.
ఆ అమ్మాయి వాళ్ళ అన్న మా కారేశ్వర దగ్గరికి వెళ్ళి మన ఇంటి అడ్రస్ చెప్పమని గొడవ చేశాడంట. అందుకే ఓనర్ నన్ను తిట్టి పంపించేశాడన్నయ్య.
రేయ్, పని పాట లేకుండా తిరిగే భర్తకు విలువ ఉండదురా. నాకెలాగూ నీ గురించి తెలుసు, కానీ తను నువ్వేదో పని చేస్తున్నావు అనుకుంటుంది. ఉన్నది కూడా ఓడిందని తెలిస్తే నీ పరువే పోతుంది.
రే, నీకెందుకురా, నోరు మూసుకో. నీ బోడి సలహాలు ఎవడు అడగలేదు.
అయినా నువ్వు సలహాలు ఎందుకు వింటావురా? ఏయ్, ఇంతకు ముందు నువ్వు ఒక్కడివే ఏం చేయకపోయినా అన్నయ్య మీద పడి బతికేసేవాడివి. ఇప్పుడు అలా కాదు. నిన్ను నమ్ముకుని ఒక అమ్మాయి వచ్చింది. పైగా అమ్మాయి పెద్దింటి అమ్మాయి. ఇకనైనా కొంచెం బుద్ధిగా ఉండు. ఇలా అమ్మాయిల్ని పటాయించడాలు, కోతలు కోయడాలు, అబద్ధాలు అవన్నీ మానేసి బుద్ధిగా పని చేసుకో.
నీకేంట్రా నొప్పి? నీ దగ్గరికి వచ్చి అడుగుతున్నానా? నువ్వేమైనా నన్ను పోషిస్తున్నావా?
ఏంట్రా మండుతుంది? రిసెప్షన్కి నువ్వు ఒక్క రూపాయన ఇచ్చావా?
నేను రిసెప్షన్ చేయమని అడిగానా?
చేయగానే సూటేసుకుని నిలబడ్డావు కదరా. ఆ సూటు బూటు ఎలాగొస్తాయనుకున్నావురా?
ఏమన్నారా అంటే నేను ఎప్పుడు నీకు ఇవ్వలేదా?
రే,
ఆగండి.
ఏమైంది?
ఏం లేదు, పొయ్యి దగ్గర ఉన్నాడు కదా, కళ్ళలో ఏదో పడిందంటే పోతున్నాను.
ఆ, అతని మొహం ఏంటి అలా ఉంది?
అయ్యో అదేం లేదండి, వాడికి మిమ్మల్ని చూడగానే సిగ్గు.
మరి పెద్ద ఏంటి ఇలా ఉన్నాడు?
ఏంటండి పోలీసులు అడుగుతున్నారు? ఏమీ జరగలేదండి, అంత బాగానే ఉంది. అది
తెలుసు, హెరిటేజ్ హోమ్ కదా.
అవునండి.
సరే, నేను అన్నం తీసుకుని బయటికి వెళ్తాను.
మీకేం కావాలో చెప్పండి, నేను తెచ్చి పెడతాను.
కొంచెం బయట గాలి కావాలి, తెచ్చేస్తారా?
బయట గాలి.
ఏంటి ఏనాడైనా సిమ్ కొన్న మొహమేనా ఇది అన్నట్టు చూస్తున్నావా? నిజంగానే సిమ్ కొనని మొహమే.
ఇప్పుడు ఆధార్ కార్డు ఇస్తే ఏమవుతుంది?
ఏమీ కాదు, కానీ ఉండాలి కదా.
లేదా?
హడావిడిలో Aadhaar card, address proof, certificates అన్నీ మర్చిపోయి వచ్చాను.
నో ప్రాబ్లం, నా దగ్గర ఉంది. నా పేరు మీద సిమ్ తీసుకో. అవునదినా, రా వెళ్దాం.
Thank you.
మంచి బాయ్, అన్నయ్య ఎక్కడ ఉన్నాడు?
పైన ఉన్నాడు చిక్రీ బాయ్. ఏంటి విషయం? ఎప్పుడు లేని ఇటొచ్చావు?
చిన్న పని ఉందిలే. నువ్వేదో పని మీద వెళ్తున్నట్టు.
తలనొప్పిగా ఉంది, టీ తాగొద్దామని.
సరే సరే.
అలాగే.
ఏంట్రా ఇక్కడ?
నువ్వే ఉండగలేంది, నేను ఉండకూడదు అన్నయ్య?
నా వృత్తిరా ఇది.
నేను నీకు హెల్ప్ చేస్తాను అన్నయ్య. నువ్వు కష్టపడుతుంటే నేను ఎలా చూడగలను అన్నయ్య? హెల్ప్ చేయి నువ్వు.
నీకు రాని పనిలో వేలు పెట్టి నాకు వచ్చిన పని చెడగొట్టకురా. తొందరగా ఏ ట్రావెల్స్లోనో జాబ్ చూసుకో.
సరే అన్నయ్య, నీ ఇష్టం. ఎండగా ఉంది, ఈ జ్యూస్ తాగు.
ఏం చేసొచ్చావు? మళ్ళీ ఇంటి మీదకి ఏం తెచ్చావురా?
నేనా?
నువ్వే ఎన్నడూ లేనిది ఇక్కడికి వచ్చావు. సాయం చేస్తానంటున్నావు, జ్యూస్ తాగమంటున్నావు. నువ్వేదో చేసి వచ్చావు. ఏం చేసి వచ్చావో చెప్పరా, నాకు టెన్షన్గా ఉందా.
నేనేం చేయలేదన్నయ్య, నేను ఒక చిన్న అబద్ధం ఆడాను అంతే. కానీ అనే
అయిపోయింది, మళ్ళీ ఏదో మూడింది.
అంత డేంజర్ ఏం కాదన్నయ్య. ఆ అబద్ధం మహాలక్ష్మికే చెప్పాను, ఒకే ఒక అబద్ధం.
ఒక్కటేంట్రా, చాలానే అబద్ధాలు చెప్పావు. ఈసారి ఏం చెప్పావు?
మీ అన్నయ్య ఏం ఉద్యోగం చేస్తాడు అని అడిగితే ఆర్కిటెక్ట్ అని చెప్పాను.
నేనా ఆర్కిటెక్ట్? అసలు ఆ పదాన్ని పలకడమే రావట్లేదు, స్పెల్లింగే తెలియదు. అలాంటిది నన్ను ఆర్కిటెక్ట్ చేసావు?
ఆపద సమయంలో అబద్ధం ఆడొచ్చని ఎవరో పెద్దోళ్ళు చెప్పారు కదన్నయ్య.
ఏంట్రా ఇది, నోటికి ఏదొస్తా చెప్పాడమేనా? నీ గురించి అంటే చెప్తున్నావు, అబద్ధం ఆటమే తెలియని నన్నెందుకు ఇరికించావు?
ఇప్పుడు నాకు తనకి పెళ్ళవుతుందని తెలియదన్నయ్య. చెప్తే మాత్రం వచ్చి చూస్తుందా అనుకున్నాను. తీరా చూస్తే వచ్చి చూస్తాననే అంటోంది.
నాకేం సంబంధం లేదురా, నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను.
కానీ తను అలాగే ఉండేలా లేదన్నయ్య. నిన్నడిగి తనకు ఉద్యోగం చూసి పెట్టమని అడుగుతోంది.
ఏంట్రా నువ్వు బాంబుల మీద బాంబులు వేస్తున్నావు? నాకు సంబంధం లేదు, నీ వెళ్ళి నిజం చెప్పు.
నిజం చెప్తే ఉండదు అనేసి వెళ్ళిపోతుంది.
అందుకే అబద్ధం చెప్పానని ఒప్పుకో.
అంటే నీకు చాలా మంది ఆర్కిటెక్ట్లు తెలుసు కదా, ఎవరికైనా చెప్పి తనకి ఇంటర్వ్యూ సెట్ చేయనయ్యా.
నువ్వు అది చూసి తీసుకుని వెళ్ళిపోరా. నేనేవో చిన్న చిన్న పనులు చేసుకునే మేస్త్రిని, నన్ను ఇందులోకి లాగొద్దు. ఇప్పటికీ నువ్వు పెళ్లి విషయంలో చెప్పిన అబద్ధం ఇంట్లో నాకు తప్ప ఎవ్వరికీ తెలియకుండా చూస్తున్నాను. ఇంకో అబద్ధం నా వల్ల కాదు. ఇంకోసారి ఎందులోకి నన్ను లాగొద్దు.
ఇది నా లైఫ్ మ్యాటర్ అన్నయ్యా.
మర్యాదగా వెళ్ళి మహాలక్ష్మితో మా అన్నయ్య ఆర్కిటెక్ట్ కాదు, అబద్ధం చెప్పానని చెప్పు. నేను ఒక సాధారణమైన మేస్త్రిని అని కూడా చెప్పు. ఒకవేళ నీకు చెప్పడం కష్టమైతే నాతో చెప్పు, నేను వెళ్ళి మహాలక్ష్మితో చెప్తాను.
వద్దు, నువ్వేం చెప్పొద్దు. పళ్ళు రాలగొట్టించుకోవడానికి సిద్ధపడ్డప్పుడు నీతో చెప్పించి రాలగొట్టించుకోవడం ఎందుకు?
వదినమ్మా,
ఉమ్.
మీరు వెళ్ళండి.
ఎక్కడికి?
ఇదంతా మాకు మామూలే.
ఇదే మామూలురా. అన్నం కూరలు వడ్డించుకున్న తర్వాత మూతలు పెట్టరా? తిన్న తర్వాత ప్లేట్లో వేసిన డస్ట్బిన్లో పడేరా?
అన్నయ్య ఎప్పుడు చెప్తూనే ఉంటాడు. కేశవ్ అన్నయ్య అయితే తిట్టి మరీ చెప్తాడు. కొందరు అంతే, మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్. డిగ్నిటీ, డీసెన్సీ అనేది డిఫాల్ట్ గా ఉండాలి కదా వదినా. వదినా, మీరు మీరు ఆగండి, నేను చూసుకుంటాను.
ఉమ్.
సూపర్, సిమ్ యాక్టివేట్ అయింది వదినా.
అమ్మయ్యా, ఫోన్ పనిచేస్తే సగం ప్రాణం వస్తుంది. ఓ కాల్ మాట్లాడొస్తాను.
ఎన్నైనా మాట్లాడచ్చు.
ఉమ్.
ఎవరు కావాలి?
నాన్న కావాలి, మా నాన్న కావాలి.
నువ్వెవరు?
నేను మీ కూతుర్ని నాన్న, మీ కన్న కూతుర్ని.
తప్పమ్మా, ఎవరినైనా అమ్మ అని పిలవడంలో తప్పులేదు. కానీ ఇలా ఎవరిని పడితే వాళ్ళని నాన్న అని పిలవకూడదు. నాకు ఆ కూతురుండేది, ఇప్పుడు లేదు. కొన్ని రోజుల క్రితమే చచ్చిపోయింది.
ఇంకా నా మీద కోపం తగ్గలేదా నాన్న?
పరిచయం లేని వాళ్ళ మీద కోపమైనా ప్రేమైనా ఎవరికి ఉంటుంది? ఎందుకుంటుంది? ఇది రాంగ్ నెంబర్. ఇంకోసారి చేసి టైం వేస్ట్ చేసుకోకు. పెట్టే ఫోన్.
నాకే
నీకా? ఏమైంది?
చచ్చిపోయాను మా నాన్న అంటున్నారు.
ఎందుకు వదినా?
ఎవరికి?
మావయ్య గారికి.
దాని ఫోన్ లిఫ్ట్ చేశారు. ఏం చెప్పిందమ్మా? ఏమైనా చెప్పిందా? కష్టంగా ఉందంట, ఏదైనా సమస్య?
పూర్తిగా వినకుండానే నా కూతురు చచ్చిపోయిందని ఫోన్ పెట్టేశారు. ఒకవేళ ఒకవేళ దానికి నిజంగా ఏదైనా కష్టం వస్తే చెప్పుకోవడానికి మనం లేకపోతే, ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే
మహా అలాంటి పిరికిది కాదత్తయ్య. కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలో బాగా తెలుసు.
ఏం తెలుసు? అత్తింట్లో కష్టాలు పుట్టింట్లో చెప్పుకోలేక ఎంతమంది ప్రాణాలు తీసుకోవడం లేదు. ఏమండి, నా మాటలు మీకు నచ్చకపోవచ్చు, కోపం తెప్పించవచ్చు, కానీ ఒక్కసారి నేను చెప్పేది వినండి. వీడు ఆ ఇంటి గురించి, ఆ మనుషుల గురించి చెప్పినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. ఏ క్షణం ఎలాంటి వార్త వినాల్సి వస్తుందోనని నాకు భయంగా ఉంది. వాళ్ళు ఏదైనా చేస్తారేమోనని భయం వేస్తోందండి. అక్కడ ఏదైనా సమస్య వచ్చిందేమో, ఉండలేకపోతుందేమో, అది చెప్పుకోవాలని ఫోన్ చేసిందేమో. అది ఏ కష్టం లేదని చెప్పినా చెప్తుంది, ఒకరు కదా. అయినా మన బిడ్డని మనం చంపేసుకుంటామా? గుండెలా పెట్టుకుని పెంచి అనాథలా వదిలేస్తామా?
నేను భూషణ్తో మాట్లాడాలి. ఇప్పటికే అతను మహా కోసం ఎదురు చూస్తున్నాడు.
మీరు ఇంకా మారరా?
అది ఇక్కడికి వచ్చాక తన ఇష్ట ప్రకారమే ఏదో ఒకటి చేద్దాం.
ఏమండి, మీరు రమ్మంటే అది రెక్కలు కట్టుకుని వచ్చేస్తుంది. రమ్మనండి, ఫోన్ చేయండి.
చాలా ఆపు. ఇలాంటివన్నీ జరుగుతాయని ఆ రోజు ఆ పెళ్లి ఆపడానికి కాళ్ళు చేశాను. అతని వాడుతూనే వెళ్ళిపోయింది. అనుభవించని.
మీ మొహం మీడియేటర్ అనో మ్యారేజ్ బ్యూరో అనో పెట్టుకోవచ్చు కదా.
అలాగే వదినా. హలో, మా పెద్దనేకేనా? మీరు అవతల వాళ్ళకి సగం సగం చెప్పి తీసుకొస్తారు, వాళ్ళు మిగతా సగం బయట వాళ్ళ దగ్గర తెలుసుకుని సంబంధం క్యాన్సిల్ చేస్తారు. ఎందుకు మాకిది? ఈసారి ముందు మా ఇంటి గురించి, మా అన్న గురించి అన్నీ చెప్పండి. ఇష్టమైతే పిలుస్తారు, లేదంటే లేదు. మంచిది అంకుల్, ఉంటాను.
ఏంటి సంగతి?
అదా బ్రో, చిచి, మ్యారేజ్ బ్యూరో నుండి మీడియేటర్ ఫోన్ చేశాడు వదినా. అన్నయ్యకి ఏదో సంబంధం చూశాడంట.
ఏ అన్నయ్యకి? చక్రి అన్నయ్యకా, మాధవ్ అన్నయ్యకా?
చక్ర నీకు పెళ్ళయ్యి మా వదిన నా ఎదురుగానే ఉందిగా. పెద్దన్నయ్యకే.
అవునా? మరి అదేంట్రా అంత సింపుల్ గా లైట్ గా తీసి పారేసావు? మంచి సంబంధం అయితే పెద్ద లైఫ్ సెటిల్ అవుతుంది కదా. ఇంకా ఎన్నాళ్ళు మీ అందరికీ వండి పెడుతూ మీరు తిన్న కంచాలు కడుగుతూ ఉంటారు?
ఇప్పటికీ చాలా సంబంధాలు వచ్చాయి వదినమ్మా.
అవును, ప్రతిసారి మా అన్నయ్యకి ఆ సంబంధం ఓకే అయిందని అనుకుంటాం, కానీ తర్వాత క్యాన్సిల్ చేస్తూ ఉంటారు.
ఎందుకు?
ఊర్లో మా ఇంట్లో ఒక శాపం ఉందిగా. ఒకవేళ అమ్మాయికి అన్నయ్య నచ్చినా ఈ ఊర్లో వాళ్ళు మా ఇంటి గురించి చెప్పగానే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. లాస్ట్ టైం ఒక సంబంధం వచ్చింది, పెళ్లి చూపులకు వెళ్ళాం.
ఏ ఏది ఆ గారెల సంగతేనా?
అవును,
చెప్పు చెప్పు చెప్పు.
అంతలా ఏం చేశాడు?
ఇప్పుడు ఆ విషయం ఎందుకురా?
మన వదినే కదన్నయ్య. పెళ్లి చూపులకు వెళ్తే రెగ్యులర్గా ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా. వాళ్ళు తినడానికి ఏవో పెడతారు, పెళ్లి కూతురు కాఫీ ఇస్తుంది. అప్పుడు అది ఎలా ఉన్నా నోరు మూసుకుని తింటారు కదా. కానీ మా పెద్దన్నయ్య మాత్రం ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడ్రా?
వాళ్ళు పెట్టిన గారెలు సగం తిని ఎవరు చేశారు అని అడిగాడు. పెళ్లి కూతురు అని చెప్పారు. అప్పుడు అన్నయ్య ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడ్రా? పెళ్లి చూపులకు వెళ్ళి గారెలు వేయడం నేర్పిస్తారా?
అంటే ఆ అమ్మాయికి గారెలు వేయడం రాదని నేర్పించాను.
పెద్ది పెద్ది
ఆ సంబంధం కుదిరిందనే అనుకున్నాం, కానీ వీధిలో వాళ్ళు మా గురించి చెడుగా చెప్పి చెడగొట్టారు.
నిజంగా పెద్దిని ఎవరు చేసుకుంటారో గాని ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. ఆ విషయం వాళ్ళకి తెలియట్లేదు అంతే.
అవును, మా పెద్దన్నయ్య దేవుళ్ళ లాంటి మనిషి.
పెద్దికి ఇంకా ఎందుకు పెళ్లి కావడం లేదో నాకు అర్థం కావడం లేదు. చూడ్డానికి బాగుంటారు, ఏ అలవాట్లు లేవు, కష్టపడి సంపాదిస్తున్నారు, పైగా సిటీలోనే పేరున్న పెద్ద ఆర్కిటెక్ట్. ఎందుకు?
అన్నయ్య
నిజమేనండి, తొందరలోనే మా రాజుకి తగ్గ రాణి దొరుకుతుంది. నువ్వు పెళ్ళిళ్ళ గురించి కాకుండా చదువు గురించి ఆలోచించు, వెళ్ళు.
వెళ్ళరా.
కొత్త సిమ్ తీసుకున్నాను.
ఎలా ఉన్నావు మహా?
ఉన్నాను. నాన్న ఎలా ఉన్నారు?
మావయ్య గారి ఆరోగ్యం కుదుటపడింది, బానే ఉన్నారు. కానీ ఇంటి నుంచి బయటికి వెళ్ళటం లేదు. ఎవరితోనూ సరిగా మాట్లాడటం లేదు. అన్ని పనులు మీ అన్నయ్య చూసుకుంటున్నారు. నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి అత్తయ్య గారు కూడా చాలా బాధపడుతున్నారు. ముసలాగా ఎవరితోనూ మాట్లాడటం లేదు. ఈ ఇంట్లో నువ్వు ఉన్నప్పుడు ఉన్న కళ ఇప్పుడు లేదు మహా. కాలం గడిచిపోతుంది అంతే. ఎందుకు నువ్వులా ఉన్నావు మహా? చెట్టు నిన్ను బాగా చూసుకుంటున్నాడా?
నీతో చాలా విషయాలు మాట్లాడాలి వదినా.
మీ అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు మహా, ఎప్పుడైనా రావచ్చు. ఏదైనా అర్జెంట్ ఉంటే చెప్పు, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకోవచ్చు.
నేను ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు కంగారులో Aadhaar card, PAN card, voter I D, certificates అన్నీ మర్చిపోయాను వదినా. నువ్వు కొంచెం అవి కొరియర్ చేయగలవా
అవన్నీ అత్తయ్య గారి రూమ్లో ఉన్నాయి, నేను ఎలా పంపించగలను?
ప్లీజ్ వదినా? కనీసం ఆధార్ కార్డ్ ఫోటో తీసైనా పంపించవా? నాకు చాలా హెల్ప్ అవుతుంది వదినా.
అది కాదు మహా.
ఎవరితో మాట్లాడుతున్నావు?
రండి.
నువ్వు మహానడం నేను విన్నాను, అదేనా? మేము ఎవరం వద్దనుకొని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు? మా ఇంట్లో వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు?
అది కాదన్నయ్యా,
ఛీ! నన్ను అలా పిలవకు, వింటేనే అసహ్యంగా ఉంది. ఒకటి చెప్తున్నా విను, నీకు మా కుటుంబానికి ఇలాంటి సంబంధం లేదు. ఇంకోసారి ఫోన్ చేస్తే బాగోదు. మరి ఇంటి గౌరవ మర్యాదలు తీసేసకపోయాయని కనుక్కుంటుందా? వివరంగా వివరిస్తున్నావా?
అలాంటి లేదండి, ఏదో కొత్త నెంబర్ అని లిఫ్ట్ చేశాను. తన ఐడి ప్రూఫ్స్ అండ్ సర్టిఫికెట్స్ కావాలంట.
అడగగానే ఇద్దామనుకుంటున్నావా? అది చేసిన పనికి తలెత్తుకోకపోతున్నాను. చెల్లి ఎవరో డ్రైవర్తో లేచిపోయిందని అందరూ అడుగుతున్నారు. ఛా! ఇంకోసారి తనతో మాట్లాడితే అసలు బాగోదు. ఈ ఇంట్లో నుంచి దానికి సంబంధించినవి ఏవి బయటకు వెళ్ళకూడదు, అర్థమైందా?
మీరు ఏడుస్తూ చాలాసేపటి నుంచి బయటికి రాకపోయేసరికి ఏంటో తెలుసుకుందామని నేనే వచ్చాను. చెప్పండి, ఏం జరిగింది?
మా మా ఇల్లు గుర్తొచ్చింది. అంతే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఐడి ప్రూఫ్స్, సర్టిఫికెట్స్ అడుగుతున్నారు. వాటి కోసమని మా వదినకి ఫోన్ చేశాను.
ఏమన్నారు? పంపిస్తానన్నారా?
అవి అడిగే లోపే మా అన్నయ్య ఫోన్ లాక్కుని నన్ను తిట్టి పెట్టేశాడు. అందరూ అలానే నేనేదో పెద్ద తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు. నేను తట్టుకోలేకపోతున్నాను.
ఏడవకండి.
నాకు ఇప్పుడు ఏడుపు తప్ప ఇంకేం మిగిలింది? చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచిన వాళ్ళే నన్ను ఇప్పుడు ఒక శత్రువులా చూస్తున్నారు, ద్వేషిస్తున్నారు.
నేను కన్న కలలు వేరు, నా ఆశయాలు వేరు, నా నా ప్రపంచమే వేరు. కానీ నేనున్న పరిస్థితి ఎలా ఉంది? నాకేం అర్థం కావట్లేదు. పెళ్లి ఆపడానికి నేను తీసుకున్న నిర్ణయం నా జీవితాన్ని ఎన్ని మలుపులు తిప్పుతుందని నేను అస్సలు ఊహించలేదు. నా జీవితం మొత్తం మారిపోయింది. ఎవరు లేని ఒంటరినైపోయాను.
మీకు నేనున్నానండి. నువ్వు ఒంటరి దాన్ని ఎలా అవుతావు? అయ్యో, మీరు అలా ఏం అనుకోకండి. కొన్నాళ్ళు వెన్నెల, కొన్నాళ్ళు చీకటి. ఏది శాశ్వతం కాదు. అన్నీ అవే సర్దుకుంటాయి. మీకు మంచి రోజులు వస్తాయి.
మంచి రోజున నాకు రోజు రోజుకి ఆ నమ్మకం పోతుంది. నా జీవితం నా చేతుల్లో నుంచి జారిపోతుంది అనిపిస్తుందండి.
నా నాలుక మీద మచ్చుందండి. నా మచ్చున్న వాళ్ళు ఏం చెప్పినా జరుగుతుంది. నన్ను నమ్మండి.
అలా అయితే మరి ఆ పిల్ల కొడుకు నాకు పెళ్లి జరగదు అని చెప్తే సరిపోయేది కదా. నా లైఫ్ ఇప్పుడు ఇలా ఉండేది కాదు కదా. నేను మా ఇంట్లోనే అందరితో సంతోషంగా ఉండేదాన్ని కదా.
దీన్నేరా నోటి దోలు అంటారు. అవసరం రా చక్రి నీకు? నీ రేషన్ జరిగిపోయిన దాని గురించి కాకుండా జరగాల్సిన దాని గురించి రేపొద్దునే ఆలోచిద్దాం. ప్రశాంతంగా పడుకోండి.
ప్రశాంతత, నాకు ప్రశాంతత.
ఏ ఈ రూమ్లో మీకు సరిగ్గా నిద్ర పట్టట్లేదా?
మా ఇంటి గడప దాటి వచ్చినప్పటి నుంచి ఏదో పడుకుంటున్నానంటే పడుకుంటున్నాను అంతే.
ఏమండి, చాలా మూడ్ ఆఫ్లో ఉన్నారు కదా, అలా బయటికి వెళ్ళి నాలుగు చోట్ల తిరిగితే మనసు కాస్త కుదుట పడుతుంది.
Please like, subscribe friends. Thank you.